టాపిక్ ఏంటంటే ప్రశ్నిస్తే రాజకీయం, ప్రశ్నిస్తే రాజకీయం చేస్తారా? ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. లైవ్లోకి అందరినీ ఇన్వైట్ చేస్తాను, షేర్లు కొడతాను, అలాగే ఉండండి అందరు. ప్రశ్నిస్తే రాజకీయం లైవ్ ఇన్వైట్ చేస్తాను అందరినీ, కొద్దిసేపు వెయిట్ చేయండి. ఇన్వైట్ చేస్తాను అందరినీ, కొద్దిసేపు వెయిట్ చేయండి. మనకు తెలిసిన గ్రూపులు కొన్ని గ్రూపులకి అయితే షేర్ కొట్టా, ఇంకా మిగతా వాళ్ళకి షేర్ కొట్టలేదు. ప్రశ్నిస్తే రాజకీయం ఏంటి ఇది? ప్రశ్నిస్తే రాజకీయం నాకు అర్థం కావట్లేదు. అంటే కూటమి గెలిచిన తర్వాత కూడా కొన్ని ప్రజా సమస్యల మీద మనం క్వశ్చన్ చేసి మన గళం ఇప్పితే, అంటే గత 10 సంవత్సరాల నుంచి కూడా జనసేన పార్టీ పేరు చెప్పి మనం గళం వినిపించాం. ఇప్పుడు కూడా గళం ఇప్పాలి అనుకుంటే మట్టుకి ఏంటో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. మన గళం వినిపించేసరికి మన నోరు నొక్కేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది ఇక్కడనే కాదు, స్టేట్ మొత్తం జరుగుతుంది. అక్కడ ఇక్కడ ఏం లేదు, స్టేట్ మొత్తం జరుగుతుంది. అదేంటో మనం చూద్దాం. ఎంతమంది నాతో అగ్రి అవుతారో చూద్దాం. ఇన్వైట్ చేస్తాను ఇంకా కొంతమందిని, వెయిట్ చేస్తూ ఉండండి. ఇన్వైట్ చేస్తున్నాను, అందరూ వస్తున్నారు లైవ్లోకి. ఓకే, అంటే ప్రశ్నిస్తే రాజకీయం ఏంటంటే, గతంలో మనం చూసాం, గత 5 సంవత్సరాలు కానీ అంతకు ముందు కానీ జనసేన గళం అనేది చాలా బలంగా ఉంటుంది. ప్రజా సమస్యల మీద ఉంటుంది, పబ్లిక్ పాలసీల మీద ఉంటుంది, ఎక్కడైనా అవినీతి అక్రమాలు జరిగితే ఉంటుంది జనసేన గళం, జన సైనికుడి గళం అనేది. మరి ఇక్కడ మన జనసేన గళం, జన సైనికుడి గళం అనేది ఎంత బలంగా వినిపిస్తున్నాం మనం కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత? అంటే మనం అధికారంలో జనసేన పార్టీ 21 స్థానాల్లో గెలిచి 2 ఎంపీలు గెలిచి మన గళం ఇంకెంత బలంగా వినిపించాలి అర్థం చేసుకోండి. అంటే నేను ఏదో జోక్ కానట్లేదు, లేకపోతే నా పర్సనల్గా అనట్లా, స్టేట్లో ఉన్న ప్రతి ఒక్కరికి అంటున్నా, పక్క స్టేట్లో కూడా తెలంగాణలో ఉన్న జన సైనికులకి చెప్తున్నా, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు ప్రతి ఒక్కరికి, పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీ గళాన్ని బలంగా వినిపించండి. ఇప్పుడు జనసేన జీరో కాదు, జనసేన హీరో. జనసేన 0 నుంచి 21కి వచ్చింది. అంటే ఇంకెంత బలంగా మాట్లాడాలి మనం? సో మనం బలంగా మాట్లాడినప్పుడు మన గొంతు అణిచివేయాలి, మనల్ని తొక్కేయాలి, నొక్కేయాలి, ఆధిపత్యం వీళ్ళని ఎదగనివ్వకూడదు, వీళ్ళ నాయకులు అవ్వకూడదు, మనమే నాయకుల కింద ఉండాలి అని అందరూ అన్ని వైపుల నుంచి కూడా ప్రెజర్ చేస్తారు. సో నేను చెప్పేది ఒకటి, ప్రలోభాలకి మనం గత 10 సంవత్సరాల నుంచి లొంగలేదు, ఇప్పుడు కూడా లొంగబో. ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎంత బెదిరించినా, ఎంత దాడులు చేయాలని చూసినా, ఎంత సెంటిమెంటల్గా బ్లాక్మెయిల్ చేసినా, లేకపోతే పర్సనల్ ఇష్యూస్ మీద బ్లాక్మెయిల్ చేసినా, I don't care, we don't care అన్నట్టే ఉండాలి జన సైనికులు అందరూ. We don't care అన్నట్టే ఉండాలి జన సైనికులు. ఎందుకు చెప్తున్నానంటే మనం ఏమీ లేనప్పుడే వైసీపీ పెయిడ్ బ్యాచ్ సోషల్ మీడియాని జీతాలు ఇచ్చి 13,000, 15,000, 8,000 జీతాలు ఇచ్చి బూతులు తిడటానికే కేవలం జీతాలు ఇచ్చి పెంచి పోషించిన జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీంని ఎదుర్కొన్న వాళ్ళు మనం. ఆఫ్టర్ ఆల్ లెక్క మనకి వెంట్రుకతో సమానం. ఎవరినైనా ఎదుర్కొంటాం, ఎవరినైనా క్వశ్చన్ చేస్తాం, ప్రశ్నించే హక్కు మనకుంది, ప్రశ్నిస్తాం. అది తప్పు తమ్ముడు చేసినా కానీ ప్రశ్నిస్తాం, తప్పు గతంలో జరిగినవి కూడా ప్రశ్నిస్తాం. ప్రశ్నించడం మాత్రం ఆపం. అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, ఏ అధికారం లేకపోయినా ప్రజలు జీరో చేసిన రోజే మనం ప్రశ్నించాం. ఇప్పుడు మనం 21 స్థానాలు ఉండి పవన్ కళ్యాణ్ గారికి ప్రశ్నించడంలో ఏంటి తప్పేముంది? ప్రశ్నిస్తాం, ప్రతి దాన్ని ప్రశ్నిస్తాం. ప్రతి ఒక్కటి కూడా జన సైనికులు పాత్రధారులు అవ్వాలి. కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి దాంట్లో కూడా జన సైనికులు సూత్రధారులు అవ్వాలి. సముచిత స్థానాలు ఉండాలి జన సైనికులకు కానీ, జనసేన పార్టీని నమ్ముకున్న వ్యక్తులకు కానీ. పవన్ కళ్యాణ్ గారికి ఏ విధంగా అయితే డిప్యూటీ సీఎం ఇచ్చి రాష్ట్రంలో ఉన్న ప్రతి సచివాలయాల్లో, పంచాయతీ ఆఫీసుల్లో, గవర్నమెంట్ ఆఫీసుల్లో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఫోటోతో పాటు పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా ఉండాలన్నారు. That's power of Janasena, that is power of Janasena. అంటే జన సైనికుల గలం, పవన్ కళ్యాణ్ గారి సైన్యం, జనసేన బలం. అది మనం తెలుసుకోవాలి. అది మనం చాలా బలంగా ఉండాలి, బలంగా పోరాడాలి, ప్రతి ఒక్కటే క్వశ్చన్ చేయాలి. ఎక్కడో ఏదో అంటారు, ఎవరో ఏదో అంటారు, అరే ఇది మనకు తెలియదు, ఇది మనకు తెలీదు అనుకుంటే ఇంకెప్పుడు నేర్చుకుంటారు మనం రాజకీయం? ప్రతిదాన్ని క్వశ్చన్ చేసిన రోజే కదా మన రాజకీయం తెలుసుకునేది. సో నేను చెప్పాలనుకునేది ఒకటే, ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవ్వండి జన సైనికులు. టీడీపీ సహకారంతో, టీడీపీ అన్నదమ్ములతోటి, బీజేపీ వాళ్ళతోటి ప్రతి దాంట్లో కూడా ఇన్వాల్వ్ అవ్వండి. ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి అసలు రాజకీయం అంటే చుక్కలు కనబడుతున్నాయి నాకు. రాజకీయం అంటే ఆహా ఇలా ఉంటుందా గేమ్, చా గేమ్ చాలా మజా వచ్చింది. ఎంత మజా వచ్చిందంటే గేమ్ ఫుల్ క్లారిటీ వచ్చింది ఇప్పుడు నాకు. గేమ్ ఎలా ఆడాలో, గేమ్ ప్రత్యర్థులను చూసి, వాళ్ళు ఆడే గేమ్ని చూసి చాలా ఎక్స్పీరియన్స్ అవుతున్నా. రాజకీయం అంటే ప్రశ్నించడం, లేకపోతే ప్రతిదీ ఓపెన్గా చెప్పడం కాదు, చేసి చూపించడం, సైలెంట్గా మన డేటా మనం తెచ్చుకోవడం, మన డేటా మనం తెచ్చుకుని గ్రిప్ తెచ్చుకుని అప్పుడు మాట్లాడడం. ఆ ప్రాసెస్లోనే ఉన్నా ఖచ్చితంగా రాజకీయం అంటే మనం గౌతమ్ కృష్ణ ఉన్నాడు కదా బిగ్ బాస్లో, అశ్వత్థామ 2.0 అన్నాడు, ఎరగదీసేస్తున్నాడు కుర్రాడు. సేమ్ అలాగే దుర్గా ప్రసాద్ 2.0, PUBLIC ARMY 2.0 చూపిస్తాను నేను. పబ్లిక్ ఆర్మీ నా యూట్యూబ్ ఛానల్లోనే ప్రజాగళం అంటే ఏంటో టార్గెట్ తీసుకున్నాను నేను. కసిగా పనిచేస్తా, ప్రతి ఒక్కటే మైక్ పెట్టి ప్రజలను అడుగుతా. నేను జర్నలిస్ట్గా నేను ఏ ఏ ఛానల్కి అయితే రిపోర్టింగ్ ఇచ్చానో గతంలో, ఇప్పుడు ఏ ఛానల్కి నేను మీ ఉన్నానో యాంకర్ కింద, ప్రతి ఛానల్కి రిపోర్ట్ ఇచ్చుకుంటానే నా ఛానల్లో కూడా ప్రతి ఒక్కటి వినిపిస్తా. జరిగింది ఎక్స్పీరియన్స్ ఇప్పుడు టార్గెట్గా తీసుకుంటా. నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ని ఇప్పుడు టార్గెట్గా తీసుకుంటా. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి ప్రతి పాయింట్ తీసుకెళ్తా. నా గ్రామం, నా ఊరు అభివృద్ధికి, అరే ఆడున్నప్పుడు పోరాడాడ్రా, ఆడున్నప్పుడు ఇది చేశాడ్రా, ప్రజలకు ఉపయోగపడేది అనేది ఒక మాట చాలు నాకు. ఇంకేం అవసరంలా నాకు. రాజకీయాల్లోకి సంపాదించుకోవాలి, ఆడిని ప్రసన్నం చేసుకోవాలి, వీడికి చెక్కభజన చెయ్యాలి, మనకేదీ లేదు. ఓపెన్, నేనంతా ఓపెన్ బుక్. ఎంత ఓపెన్ బుక్ అంటే నేను ఏదనుకున్నానో అది మాట్లాడి తీరుతా, ఏదనుకున్నానో అది క్వశ్చన్ చేస్తా. నువ్వు మాకు చెప్పాలి, సంప్రదించాలి, అందరం కలిసి అనుకున్నాక ఒక మాట బయటికి రావాలి. ఇలా లాక్ చేస్తే నేను లాక్ అయిపోయి ఉండలేను. నన్ను ఇలా లాక్ చేసి ఇలా బంధించి పట్టుకోవాలి అని అంటే ఎవడి వల్ల అవదు. నేను లాక్ చేయను. అంటే సైనైడ్ అంటారు కదా, బాంబు సంకలో పెట్టుకున్నట్టు, సేమ్ పవన్ కళ్యాణ్ గారి టైప్. నేను ఎప్పుడు పేల్తానో తెలియదు. సో నేను ఒకటే చెప్తున్నా, నా మీద రాజకీయాలు చేసిన వాళ్ళు, చేస్తున్న వాళ్ళు, నాకు స్కెచ్లు గీస్తున్న వాళ్ళు, నా మీద దాడులు చేస్తున్న వాళ్ళు, చేయించిన వాళ్ళు, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కటి కూడా తిరిగిచ్చే రోజు ఖచ్చితంగా ఉంటుంది. అది ఏ రూపంలో అనేది వెయిట్ అండ్ సీ, కాలమే సమాధానం చెప్తుంది. ప్రతి ఒక్కదానికి నాకు దేవుడు ఇస్తానే ఉంటాడు. దెబ్బకి దెబ్బ, దెబ్బకి దెబ్బ తీసుకుంటా. అది ఏ విషయంలోనైనా. పొలిటికల్గా అంటారా, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ మనకు లక్షల కోట్ల ఆస్తులు లేవు, జీరో. నేను పొలిటికల్గా ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ నాకు జీరో. కానీ పొలిటికల్ నాలెడ్జ్ అంటారా కొద్ది గొప్ప ఉంది. ఇంకా తెలుసుకుంటా, ఎక్స్పీరియన్స్ అవుతా. నా సీనియర్స్, ఇంతకు ముందు పనిచేసిన వాళ్ళు, మా వైసీపీ సోదరులు, మా టీడీపీ సోదరుల నుంచి నేను తీసుకుంటా. కానీ ఖచ్చితంగా ప్రతి దాంట్లో కూడా క్వశ్చన్ చేయండి. రాజకీయాలు చేస్తారు, అబ్బో రాజకీయాలు అంటే మామూలుగా ఉంటారు. ఈ రాజకీయాలు చూస్తే అమ్మో మామూలు రాజకీయాలు కాదురా బాబు. ట్విట్టర్ ఫ్రెండ్స్ని కూడా కొంతమందిని ఇన్వైట్ చేద్దాం. ట్విట్టర్ వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నాం. ట్విట్టర్ ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేశాను. అదేవిధంగా మిగతా వాళ్ళని కూడా, మిగతా ప్లాట్ఫామ్స్ కూడా ఇన్వైట్ చేద్దాం. ఓకే, ఇన్స్టాగ్రామ్లోకి వెళ్దాం. ఇన్స్టాగ్రామ్లో ఇన్వైట్ చేస్తున్నా, ఇన్స్టాగ్రామ్లో ఇన్వైట్ చేస్తున్నా, ఇన్స్టాగ్రామ్లో ఇన్వైట్ చేస్తున్నా.
ఇన్స్టాగ్రామ్లో కూడా కొంతమందిని ఇన్వైట్ చేశాను. ఇది మనకి ఫస్ట్ టైము లైవ్లో ఇన్వైట్ చేసి లైవ్ పెట్టడం. చూద్దాం ఏం జరుగుద్దో, ఇంకా చేస్తా. సో ఇది రాజకీయం నడుస్తుంది. రాజకీయం రాష్ట్రంలో, దేశంలో, ప్రతి ఒక్కడి గుండెల్లో అది ఏ రూపంలో అయినా రాజకీయం ఉంటుంది. అది ఏ రూపంలో అంటే చెప్పలేం. ఒక లవ్ చేసే వ్యక్తి రాజకీయం చేస్తాడు, ఒక పొలిటీషియన్ రాజకీయం చేస్తాడు, ఒక ప్రజాసేవ చేసే వ్యక్తి కూడా రాజకీయం చేస్తాడు. కానీ గ్రామాల్లో, పల్లెటూరులో రాజకీయం అనేసరికి ఎలా ఉంటుంది అనేది day by day, day by day experience అవుతున్నా. సో చాలా తెలుసుకుంటున్నా. ఖచ్చితంగా నేర్చుకోవాలి, నేను రాజకీయం నేర్చుకోవాలి. నేను నీతి, నిజాయితీ, నియమాలు అంటూనే అందరినీ నమ్ముతున్నా, కానీ గుడ్డిగా ఎవరిని నమ్మకూడదు. రాజకీయం నేర్చుకోవాలి అందరి దగ్గర. తెలుసుకున్నా, ఖచ్చితంగా రాజకీయం నేర్చుకుని రాజకీయమే చేస్తా. అది ఏ రూపంలో ఏ విధంగా అనేది కాలమే నిర్ణయిస్తుంది. భజన రాజకీయాలు మనకు రావు. ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడతా, ప్రశ్నిస్తా. పవన్ కళ్యాణ్ గారు ఒకసారి చెప్పారు, పవన్ కళ్యాణ్ తప్పు చేసినా తల తీసే చట్టం రావాలి. ఖచ్చితంగా నేను తప్పు చేస్తే నా తల తీసేయండి, ఎప్పుడు తప్పు చేయను, ఖచ్చితంగా మాట్లాడతా, ఖచ్చితంగా ప్రశ్నిస్తా. అది ఏ రూపంలో ఏ విధంగా అనేది కాలమే నిర్ణయిస్తుంది. నా PUBLIC ARMY APTSలో ప్రతి ఒక్కటి వీడియోలు పెడతా, ప్రతి ఒక్కటి మాట్లాడతా, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా చేస్తా. ఖచ్చితంగా కూటమి గవర్నమెంట్లో ప్రజా సమస్యలు ఎలా పట్టించుకుంటున్నారు, ఏ విధంగా పట్టించుకోవట్లేదు, ఏ విధంగా పట్టించుకోవాలి, ఎక్కడెక్కడ అభివృద్ధి జరుగుతుంది, ఎక్కడెక్కడ అభివృద్ధి జరగట్లేదు, ఎక్కడెక్కడ పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పుకుని తింటున్నారు, ఎక్కడెక్కడ పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పి అభివృద్ధి చేస్తున్నారు, ఎక్కడ కూటమి గవర్నమెంట్కి మైనస్ అవుతుంది, ఎక్కడ కూటమి గవర్నమెంట్కి ప్లస్ అవుతుంది అనేది ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా ఈ రోజు నుంచి చాలా యాక్టివ్గా ఉంటా. ఇప్పటి వరకు నేను 30% 40% సోషల్ మీడియాలో ఉన్నా. ఈ 30-40% రిజల్టే మంచి కిక్ ఇచ్చింది. ఇక్కడి నుంచి మ్యాక్సిమం 60 to 70% social మీడియాలో ఉంటా ఖచ్చితంగా. నేను 2-3 అవర్స్ పనిచేసినా కానీ సోషల్ మీడియాకి ఖచ్చితంగా మంచి అవుట్పుట్ ఇస్తాం, మంచి కంటెంట్ ఇస్తాం, మంచి వాస్తవాలు తీసుకొస్తాం మీ అందరికీ. ఎంజాయ్. మీ అందరికీ మంచి మంచి వాస్తవాలు లైవ్లో తీసుకొచ్చి లైవ్లో చూపిస్తా. ఇక్కడి నుంచి ప్రతి ఒక్కరికి క్షుణ్ణంగా రాష్ట్రంలో గ్రామాల్లో ఏ విధంగా అభివృద్ధి ఉంది, ఏ విధంగా అభివృద్ధి లేదు, ఏ విధంగా ఎవరు ఎలా పనిచేస్తున్నారు. కూటమి గవర్నమెంట్ అంటే Janasena, TDP, BJP government. YCP వాళ్ళు ఎలా పనిచేస్తున్నారు, వైసీపీ వాళ్ళు ఏమనుకుంటున్నారు, వైసీపీ వాళ్ళ పరిస్థితి ఏంటి, జనసేన వాళ్ళ పరిస్థితి ఏంటి, గెలవక ముందేంటి, గెలిచిన తర్వాత ఏంటి, టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా చూపిస్తారు. Wait and see.
తొందరపడద్దు, రాజకీయం నేను నేర్చుకుంటున్నా, నేను కూడా రాజకీయమే చేస్తా. ఇప్పటి వరకు జనసేన కార్యకర్త, ఒక గ్రామ అధ్యక్షుడు కిందే ఉన్నాను నేను. ఇప్పుడు పూర్తిగా రాజకీయ నాయకుడిలాగా మారతా. అంటే చంద్రముఖి సినిమాలో ఏదో డైలాగ్ ఉంటుంది, పూర్తిగా చంద్రముఖిలాగా మారిన సంథింగ్ ఏదో ఉంటుంది కదా డైలాగు, అలాగా పూర్తిగా రాజకీయ నాయకుడిలాగా మారిపోతా నేను కూడా. రాజకీయ నాయకులాగా మారిపోయి రాజకీయమే చేస్తా. ఓకే, అర్థమైంది. ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవుతా, సేమ్ టైం రాజకీయంగా కూడా రాజకీయాలు చేస్తూ రాజకీయంగా స్ట్రాంగ్ అవుతా. అది ఏ విధంగా అవుతాననేది మీరే చూస్తారు, ఖచ్చితంగా చూస్తారు. రాజకీయాలు ఎలా చేయాలో చూస్తున్నా, మొత్తం చూస్తాను. అరే మనోడే కదా అనుకుంటే నా దగ్గర నువ్వే మాట్లాడి మళ్ళీ అవి తీసుకెళ్ళి ఎవరికి మోస్తున్నారో అవి చెప్తా. అవి ఎలా రికార్డ్ చేస్తానంటే చుక్కలు కనపడతాయి ఒక్కొక్కరికి. చూస్తారుగా నా రాజకీయం, వెయిట్ అండ్ సీ. సో ఇది లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఎవరైనా చూడకపోతే పోస్ట్ చేస్తా, తర్వాత చూడండి. ఎంజాయ్ పండగ, బాయ్, గుడ్ నైట్. ఇంకా లైవ్ పెడతా, రోజు పెడతా. ఎంజాయ్ పండగ.